గుడ్ మార్నింగ్ అండి. నేను డాక్టర్ మలిక్. ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం అండి. ఇంతకుముందు మనం ఒకసారి గట్ మైక్రోబయోమ్ అంటే మన కడుపులో ఉండే బ్యాక్టీరియా, అంటే మన కడుపు నుంచి పేగుల నుంచి మొత్తం మన కడుపులో మొత్తం నోటి నుంచి కడుపు, ఈ అన్నవాహిక, దాంతోపాటు ఇంటెస్టిన్స్ అంటే పేగులు, వీటిల్లో ఉండే బ్యాక్టీరియా గురించి దాన్నే గట్ మైక్రోబయోమ్ అంటామండి. అంటే దీన్ని యాక్చువల్లీ బ్యాక్టీరియల్ ఫ్లోరా అంటారండి. Bacterial flora of the intestine అంటాం. దీని గురించి మనం ఆల్రెడీ ఇంతకుముందు ఒక టాపిక్ చేసుకున్నాం, చాలా ఇంపార్టెంట్, ఎంత ఇంపార్టెంట్ అనేది చాలా చేసుకున్నాం. ఇవాళ ఇన్ఫ్లమేషన్ అనే ఒక పదం గురించి మాట్లాడుకుందాం. ఇన్ఫ్లమేషన్ అసలు ఈ ఇన్ఫ్లమేషన్ అంటే ఏంటి? ఇన్ఫ్లమేషన్ అంటే ఏం లేదండి, సడన్గా మనకు దెబ్బ తగిలింది, ఏదో ఒక చేతి మీద ఒక ఎవరో కర్ర పెట్టి కొట్టారో లేకపోతే మనకేదో తగిలిందో, దెబ్బ తగిలిందో, దెబ్బ తగిలితే ఏమవుతుంది, చెయ్యి కొంచెం వాపు వస్తుంది, దాన్నే ఇన్ఫ్లమేషన్ అంటాం. అంటే ఏదైనా దెబ్బకి ఏదైనా బయట నుంచి వచ్చే ఒక ఛాలెంజ్కి, అంటే బయట నుంచి ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కావచ్చు, ఒక వైరల్ ఇన్ఫెక్షన్ కావచ్చు, లేకపోతే ఒక దెబ్బ తగలటం కావచ్చు, యాక్సిడెంట్ కావచ్చు, దానికి బాడీ చూపించే రియాక్షన్ని ఇన్ఫ్లమేషన్ అంటాం. ఇన్ఫ్లమేషన్ అంటే బాడీ ఒక రియాక్షన్ చూపిస్తుంది. అంటే ఈ రియాక్షన్ ఎందుకు వస్తుంది? మానుపు దిశగా. అంటే బాడీ ఎప్పుడూ కూడా ఏదైనా ఒక దెబ్బ కానీ ఒక ఇన్ఫెక్షన్ కానీ వస్తే మాన్పు తొందరగా మానిపోవడానికి ఒక ప్రయత్నం చేస్తుంది బాడీ. దాన్నే ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్ అంటారు. ఇన్ఫ్లమేషన్, ఫస్ట్ ఇన్ఫ్లమేషన్ వస్తుంది, ఆ తర్వాత తగ్గుతుంది, మెల్లగా మాన్పు మొదలవుతుంది అది. సో ఇక్కడ ఇన్ఫ్లమేషన్ అనే పదం చాలా చాలా ఇంపార్టెంట్. ఇన్ఫ్లమేషన్ అంటే అది. సో ఇన్ఫ్లమేషన్, ఈ ఇన్ఫ్లమేషన్ని ఇప్పుడు కొత్తగా అని కాదు, చాలామందికి చాలా కాలం బట్టి తెలుసు, కానీ ఇంటర్నేషనల్లీ కార్డియాలజిస్టులు అందరూ కూడా ఇప్పుడు ఈ పదాన్ని మీదే కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ఎందుకంటే దీనివల్లే మొత్తం సమస్త జబ్బులు వస్తున్నాయని. అంటే సమస్త జబ్బులు అంటే 10కి 7%, 7 అంటే 10 జబ్బుల్లో 7 జబ్బులు, 70% జబ్బులు వీటి వల్లే వస్తున్నాయి. వీటి వల్ల inflammation, body inflammation, auto immune response. Auto immune response అంటే మన శరీరం మన కణాల మీద పనిచేయడం, అంటే మన శరీరం మన శరీర కణజాలం మీద పనిచేయడం, మన శరీరం మన శరీరం మీదే యుద్ధం చేయడం, దాన్ని ఆటో ఇమ్యూన్ రెస్పాన్స్ అంటారండి. ఇక్కడ gut bacteria flora, gut bacterial flora అంటే మొత్తం మన నోటి దగ్గర నుంచి ఈసోఫాగస్ నుంచి ఇంటెస్టిన్స్ వరకు ఉండే బ్యాక్టీరియా, మొత్తం బ్యాక్టీరియా, కొన్ని వేల జాతుల బ్యాక్టీరియా ఉంటాయండి, కొన్ని కోట్ల బ్యాక్టీరియా ఉంటాయి, కొన్ని కోట్ల బ్యాక్టీరియా, అందులో కొన్ని వేల జాతులు ఉంటాయి, కొన్ని వేల జాతులు, కొన్ని కోట్ల బ్యాక్టీరియా ఉంటాయి. అవి ఎలా మనకి స్ట్రోక్ అంటే ఈ పక్షవాతం ఎలా రావడానికి ఎందుకు కారణమవుతున్నాయి, హార్ట్ అటాక్స్ రావడానికి ఎలా కారణమవుతున్నాయి, ఎథెరోస్క్లీరోసిస్ అంటే ఈ కాళ్ళకి రక్త సరఫరా తగ్గిపోవడం, చేతులకి రక్త సరఫరా సరిపోవడం, గ్యాంగ్రీన్ అని మనం ఒక టాపిక్ చేసుకున్నాం. అంటే కాళ్ళకి చేతులకి రక్త సరఫరా తగ్గిపోవడం. ఎథెరోస్క్లీరోసిస్ అంటే రక్తనాళాల్లో పూడికలు, రక్తనాళాల్లో పూడికలు ఎలా ఏర్పడుతున్నాయి, దానివల్లే కదా రక్త సరఫరా తగ్గిపోయింది. ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఇందాకలే నేను చెప్పాను. ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటే మన కణాల మీద మన కణాలే పనిచేయడం, మన శరీరం మీద మన శరీరమే పనిచేయడం, దాన్ని ఆటో ఇమ్యూన్ రెస్పాన్స్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చాలామందికి బొల్లి, చాలామందికి చూస్తున్నాం. ఇంతకుముందు బొల్లి ఎక్కడో 100లో 200లో ఒకళ్ళకి ఉండేది. ఇప్పుడు చూస్తే ప్రతి ఐదుగురిలో ఒకళ్ళకి బొల్లి ఉంటుంది. బొల్లి అంటే విటిలిగో అంటే తెల్ల ప్యాచెస్, తెల్ల ప్యాచ్లు ఉంటాయి చూడండి మొహం మీద. అది ఎందుకు వస్తుంది? మన శరీరం మీద మన శరీరమే పనిచేస్తుంది. మన శరీరం ప్రొడ్యూస్ చేసే మెలానిన్ అనే పిగ్మెంట్ని మన శరీరమే అడ్డుకుంటుంది. అదనమాట విషయం. సో ఇలా కొన్ని వేల వందల జబ్బులు, మోకాళ్ళ నొప్పులు, ఇక రకరకాల జబ్బులు అనుకోండి, అన్నీ తొందరగా చిన్న వయసులోనే మొదలైపోతున్నాయి. 25, 30 దగ్గరే జబ్బులు మొదలైపోతున్నాయి, 20 ఏళ్ళకే జబ్బులు వచ్చేస్తున్నాయి. కారణం ఏంటి అంటే ఇక్కడ వీడు చెప్పేది ఏంటి అంటే, ఇక్కడ వీడు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఒక్కసారి ఇక్కడ కాన్సన్ట్రేట్ చేద్దామండి. ఇక్కడ కాన్సన్ట్రేట్ చేద్దాం. ఇది మన పేగు, ఇది మన పేగు, పేగు ఇదంతా పేగండి. ఇప్పుడు మనం చూస్తున్నదంతా పేగు. ఈ పేగు మీ లోపల ఇలా మ్యూకోజా అని ఉంటుంది, మ్యూకోజా అని ఉంటుంది. పేగులో మ్యూకోజా అంటే పేగులో ఒక కవరింగ్. ఇప్పుడు ఇది రక్తనాళాల్లో ఎండోథీలియం అంటాం కదా, ఇది రక్తనాళం. రక్తనాళాల్లో ఎండోథీలియం అనే ఒక సన్నటి పొర ఉంటుంది. అలాగే పేగులో కూడా మ్యూకోజా, ఈ మ్యూకోజల్ లైనింగ్, దీన్ని కూడా మనం అలాగే అనొచ్చు, ఎండోథీలియం అనొచ్చు, కానీ దీన్ని మ్యూకోజా అంటాం. పేగులో ఉండేదాన్ని, పేగు లోపలి భాగాన్ని మ్యూకోజా అంటాం. అలాగే ఇది పేగు మొత్తం ఇది దగ్గర దగ్గర నోటి నుంచి మనకి యానస్ వరకు, అంటే మోషన్ అయ్యే ప్లేస్ వరకు ఒక 10 మీటర్లు ఉంటుంది అంటారు. ఇది 10 మీటర్లు. ఈ 10 మీటర్ల ఇంటెస్టిన్ చుట్టూ మామూలుగా పక్కన సెల్స్ ఉంటాయి కదండి, పక్కన బోల్డ్ అంత కణజాలం ఉంటుంది కదా, అందులో టీ సెల్స్ అని, అందులో టీ రెడ్ సెల్స్ అని, బి సెల్స్ అని, టీ సెల్స్ బి సెల్స్ అంటే టీ సెల్స్ రెడ్ సెల్స్ అని, టీ రెడ్ సెల్స్ అంటారు, బి సెల్స్ అని ఇక్కడంతా ఉంటాయన్నమాట. ఇవన్నీ అవే, ఇవన్నీ అవే, వాటితో పాటు బోల్డంత కణజాలం. అయితే అవి ఎప్పుడూ కూడా ఈ పేగులో ఉన్న బ్యాక్టీరియా, ఇవన్నీ బ్యాక్టీరియా అంటే లోపల మొత్తం ఫుడ్, దానిలో ఉండే బ్యాక్టీరియా, రకరకాల కొన్ని వేల జాతుల కొన్ని కోట్ల బ్యాక్టీరియా ఇందులో ఉంటాయి. అయితే ఎప్పుడూ వీటికి వీటికి మధ్యలో ఇక్కడ ఉన్న T cells, T red cells, B cells, బోల్డన్ని రకాల కణజాతులు, కణాలు ఇక్కడ బోల్డన్ని శరీరంలోని కణాలు ఉంటాయి. ఇది ఇంటెస్టిన్. వీటికి వీటికి మధ్యలో ఎప్పుడూ ఒక కాన్స్టెంట్గా ఒక అంటే మాటలు చర్చలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎలా అంటే ఇందులో మంచి బ్యాక్టీరియా ఉందా, అంటే మన శరీరానికి పనికొచ్చే మంచి బ్యాక్టీరియా ఉందా అనేది ఇవి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాయి. ఇందులో కనుక మంచి మన శరీరానికి పనికొచ్చే మంచి బ్యాక్టీరియా కొన్ని వేల జాతులు ఉన్నాయనుకోండి, ఈ టీ రెడ్ సెల్స్ అనేవి సైలెంట్గా ఉంటాయి. అంటే చక్కగా చక్కగా మనకి శరీరానికి హాని చేయకుండా అలా ఉంటాయి. అవి ఏంటి, శరీరంలో మన శరీరం మీద మనమే దాడి చేసే రకాలు ఇవన్నీ. అంటే అవి రెస్పాన్స్ కోసం ఉంటాయి, కానీ ఆ రెస్పాన్స్ని మనం తగ్గించేయచ్చు, అంటే స్లగిష్ వాటిని అలా. పొరపాటున ఇక్కడ బ్యాడ్ బ్యాక్టీరియా వచ్చాయనుకోండి, ఇక్కడ మనకి పనికిరాని బ్యాక్టీరియా వచ్చాయనుకోండి, వెంటనే ఈ టీ రెడ్ సెల్స్ అనేవి యాక్టివ్ అయిపోతాయి. వెంటనే టీ రెడ్ సెల్స్ అనేవి యాక్టివ్ అయిపోయి ఈ మ్యూకోజా ఉందే ఈ డ్యామేజ్ అయిపోతుంది. ఈ మ్యూకోజా అదంతా డ్యామేజ్ అయిపోతుంది, దాన్ని ఇన్ఫ్లమేషన్ వల్ల డ్యామేజ్ అయిపోతుంది, ఇదంతా దెబ్బతినేస్తుంది. ఇదంతా ఇక్కడ మనకి రెస్పాన్స్, ఇన్ఫ్లమేషన్ అనే ప్రాసెస్ మొదలవుతుంది. ఇన్ఫ్లమేషన్ అనే ప్రాసెస్ మొదలవుతుంది. సాధారణంగా మనకి ఈ ఈ ఈ ఇంటెస్టిన్లో ఉండే మంచి బ్యాక్టీరియా ఈ కొన్ని ఫ్యాటీ యాసిడ్స్ని రిలీజ్ చేస్తుంది. షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అంటారు. SCFA, short chain fatty యాసిడ్స్ని release చేస్తూ ఉంటుంది. వాటి వల్ల ఏంటంటే శరీరానికి ఇన్ఫ్లమేషన్ అనేది రాదు. అంటే ఇన్ఫ్లమేషన్ అనేది రాకుండా ఈ బ్యాక్టీరియా ఏం చేస్తుంటాయి, ఈ బ్యాక్టీరియా బోల్డ్ అన్ని తన నుంచి బోల్డ్ అన్ని యాసిడ్స్ని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుందండి ఆహారం డైజెస్ట్ అవ్వడానికి. ఇకపోతే శరీరం సమతుల్యత, బయోకెమికల్ రియాక్షన్స్ అవి స్టాండర్డ్గా ఉండడానికి, అసలు మొత్తం బయోకెమికల్ శరీరంలో ఉండే బయోకెమికల్ ప్రాసెసెస్, శరీరంలో ఉండే జబ్బులు రాకుండా ఆపే, అంటే నార్మల్గా శరీరం పనిచేయడానికి పనికొచ్చే మొత్తం ప్రాసెస్లో అన్నింటిలోనూ ఈ బ్యాక్టీరియాకి రోల్ ఉంది. ఇవి ప్రొడ్యూస్ చేసే బై ప్రోడక్ట్స్ ఉంటాయి చూసారా, ఈ షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్, ఇంకా బోల్డ్ అని మల్టిపుల్ యాసిడ్స్. నేను కొన్నే చెప్తాను, కొన్ని వాళ్ళు చెప్పారు, ఇంకా ఇవి పూర్తిగా ఇది ఎస్టాబ్లిష్డ్ సబ్జెక్ట్ కాదు, కానీ అందరూ కనుక్కున్న విషయం. సో ఇక్కడ కనుక మంచి బ్యాక్టీరియా కనుక మనం మెయింటైన్ చేయగలిగితే శరీరంలో ఇన్ఫ్లమేషన్ ఉండదు, ఇన్ఫ్లమేషన్ ఉండదు. ఇక్కడ బ్యాడ్ బ్యాక్టీరియా కనుక చేరితే, లేకపోతే అసలు బ్యాక్టీరియా కనుక లేకపోతే, మొత్తం యాంటీబయాటిక్స్ అవి ఇవి వేసుకుని బ్యాక్టీరియాని తగలేసామనుకోండి మనం, ఏమవుతుంది, ఈ T red cells over active అయిపోతాయి. ఓవర్ యాక్టివ్ అయిపోయి శరీరంలో ఇన్ఫ్లమేషన్ ప్రొడ్యూస్ అయ్యి ఈ మ్యూకోజా లైనింగ్ అంతా దెబ్బతినిపోయి, ఈ మ్యూకోజా లైనింగ్ దెబ్బతింటే మీకు తెలుసు కదా, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ చుట్టూ తిరుగుతాం మనం. నెంబర్ 1, ఇక్కడితో ఆగిపోదు ఇన్ఫ్లమేషన్, ఇక్కడి నుంచి మొదలవుతుంది. ఆ తర్వాత మొదలై ఇక్కడ అన్ని శరీరంలో ఉండే అన్ని రక్తనాళాలు దెబ్బతింటాయి. శరీరంలో ఉండే అన్ని రక్తనాళాలు దెబ్బతింటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇది శరీరంలో ఏ రక్తనాళమైనా తీసుకోండి, శరీరంలో రక్తనాళాలు ఇలా ఉంటాయి. ఎప్పుడైతే ఇన్ఫ్లమేషన్ అనే ప్రాసెస్ అంటే మన శరీరం మీద మన శరీరమై పనిచేయడం మొదలెట్టిందో, మెల్లగా ఇక్కడ ఇలా ఉండాలా లైనింగ్, ఇది లైనింగ్ ఎండోథీలియం అంటాం. ఆ ఎండోథీలియం దెబ్బతినిపోయి, ఆ ఎండోథీలియం ఎక్కడైతే దెబ్బతిందో అక్కడ మెల్లగా టీ సెల్స్, బి సెల్స్, ఇంకా మామూలుగా బ్లడ్లో ఉండే రక్తంలో ఉండే నానా రకాల కణాలు, ట్రైగ్లిజరైడ్స్, కొలెస్టిరాల్ అన్నీ జాయిన్ అయిపోయి ప్లేక్స్ మొదలవుతాయి. అంటే లోపల శరీరంలో ఉండే రక్తనాళాల్లో మొత్తం పూడికలు మొదలైపోతాయి. ఇంకా ఇన్ఫ్లమేషన్ ఎక్కువైందనుకోండి, ఇది ఇక్కడ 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 రప్చర్ అవుతాయి, ఇక్కడ రప్చర్ అవుతుంది. రప్చర్ అయ్యి లోపల ప్రవహించే రక్తనాళంలో ఒక చిన్న బ్లడ్ క్లాట్ వచ్చిందంటే ఇది క్లోజ్ అయిపోతుంది, రక్తనాళం క్లోజ్ అయిపోతుంది. అక్కడి నుంచి ఏమవుతుంది, హార్ట్లో రక్తనాళం క్లోజ్ అయిపోతే హార్ట్ అటాక్. అలాగే మెదడుకు ఇది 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 మన మెడ, ఇది మన మెడ, ఇది కెరోటిడ్, ఇది రెండు కెరోటిడ్ ఆర్టరీస్. ఇక్కడ ఒక కెరోటిడ్ ఆర్టరీ ఉంటుంది, ఇక్కడ ఒక, అంటే మెదడుకి రక్తనాళాలు, పెద్ద పెద్ద రక్తనాళాలు, ఇవి వెళ్ళి చిన్న చిన్న రక్తనాళాలుగా డివైడ్ అవుతాయి. ఈ పైకి వెళ్ళి చిన్న చిన్న రక్తనాళాలుగా డివైడ్ అవుతాయి. వీటిల్లో కనుక ఇలాంటి ప్లేక్స్ వచ్చాయనుకోండి, ఇలా ఎక్కడైనా రావచ్చు. కాళ్ళకి చేతులకి వెళ్ళే రక్తనాళాల్లో ప్లేక్స్ వచ్చాయంటే అక్కడ, ఇప్పుడు కిడ్నీకి వెళ్ళే రక్తనాళాల్లో ప్లేక్స్ వచ్చాయనుకోండి, కిడ్నీ దెబ్బతింటుంది. అలాగే కాళ్ళకి వెళ్ళే రక్తనాళాలు, కాలు గ్యాంగ్రీన్ కుళ్ళిపోతుంది. చెయ్యికి రక్తనాళం వెళ్ళేది పాడైంది అనుకోండి, చెయ్యి కుళ్ళిపోతుంది. అలాగే మెదడుకు వెళ్ళే రక్తనాళాలు ఉంటాయి, దీన్ని కెరోటిడ్ ఆర్టరీస్ అంటారు. పైకి వెళ్ళిన తర్వాత చిన్న చిన్న బ్రాంచెస్గా వెళ్ళిపోతుంది మెదడులో ఇది. సో ఇక్కడ పూడిక కానీ, పైకి వెళ్ళిన తర్వాత చిన్న చిన్న రక్తనాళాల్లో చిన్న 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 పూడికలు కానీ వస్తే మెదడుకి రక్త సరఫరా ఆగిపోయి స్ట్రోక్ వస్తుంది. లేదా మెదడులో చిన్న చిన్న రక్తనాళాలు చిట్లి, అంటే ఎప్పుడైతే బ్లడ్ సప్లై వెళ్ళి ప్రెషర్ ఎక్కువైందో, సో చిట్లి అంటే ఆల్రెడీ నార్మల్ బ్లడ్ వెజల్ అయితే అంత ఈజీగా బ్రేక్ అవ్వదు. ఆల్రెడీ డ్యామేజ్డ్ బ్లడ్ వెజల్లో బీపీ ఎక్కువైంది అనుకోండి, టప్ అని పేలుతుంది. పేలి అక్కడ మొత్తం బ్లడ్ క్లాట్ అయిపోతుంది. అంటే మెదడులో బ్లడ్ క్లాట్ రావడానికి, మెదడుకి రక్త సరఫరా ఆగిపోవడానికి కూడా కారణం ఇవన్నీ అవుతాయి. ఇది ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్ అంటారు. మన శరీరంలో 70% జబ్బులకి ఈ ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్ ఎక్కడి నుంచి మొదలవుతుంది? ఇదంతా కడుపు నుంచి మొదలైంది. కడుపు, నోటి నుంచి యానస్ వరకు ఉన్న ఇంటెస్టిన్లో మొదలవుతుంది. కడుపు, ఈసోఫాగస్ అంటే అన్నవాహిక, కడుపు, నోరు, తర్వాత పేగులు, చిన్న పేగు, పెద్ద పేగు, తర్వాత లాస్ట్కి యానస్. సో ఈ చుట్టుపక్కలంతా మనం అంటే దీన్ని బట్టి అర్థమైంది ఏంటి, మనకి 80% జబ్బులు, 80% జబ్బులు మనం కొని తెచ్చుకున్నవే. 70 నుంచి 80% జబ్బులు మనం కొని తెచ్చుకున్నవే. అంటే మీరు మంచి బ్యాక్టీరియా ఎప్పుడైతే బాడీలో ఉన్నాయో ఆటోమేటిక్గా మీకు చాలా జబ్బులు రావు, చాలా జబ్బులు మంచి బ్యాక్టీరియా ఉంటే రావు. నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటూనే ఉన్నాను, ఏమీ లేదు, 80% ఆహారం మీద ఆధారపడి ఉంటుంది, 20% మాత్రమే, 20% ఎక్సర్సైజ్, 80% ఆహారం, 20% ఎక్సర్సైజ్, 80-20. రోజు మన దినచర్యలో భాగం ఏంటంటే 80% మన ఆహారం మీద కాన్సన్ట్రేట్ చేయాలి, 20% మనం ఎక్సర్సైజ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. అంటే రోజుకు అరగంట ఎక్సర్సైజ్ చేస్తే సరిపోతుందండి. అరగంట ఏదో విధమైన ఎక్సర్సైజ్, ఒకరోజు వాకింగ్, సైక్లింగ్ ఓకే, ఇంకో రోజు దండాలు, బస్కీలు, ఇవి నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను. అలా ఆల్టర్నేట్, ఒకరోజు వాకింగ్ కానీ సైక్లింగ్ కానీ. సైక్లింగ్ అంటే ఇంట్లో ఎక్సర్సైజర్ సైకిల్, ఓకే, బయట సైకిల్ కాదు. వాకింగ్ మీ ఇష్టం, నేను వదిలేశాను, మీ ఇష్టం, ఎక్కడైనా చేయొచ్చు. మంచి ప్లేస్లో, సేఫ్ ప్లేస్లో మాత్రమే చేయండి. బాగా చెట్లు ఉన్న చోట మాత్రమే చేయండి. ఈ భయంకరమైన రోడ్లు, పక్క నుంచి మోటార్ వాహనాలు అలాంటి చోట చేయకండి. వాసన, దరిద్రం, దానివల్ల ఇంకా జబ్బులు ఎక్కువ వస్తాయి. సో చక్కటి మంచి గాలి ఉన్న చోట చేయండి, లేదా చక్కగా ఇంట్లో ఆ మేడ మీద చేయండి, లేకపోతే చక్కగా ఇంట్లో ఎక్సర్సైజర్ కొనిపెట్టి, సైకిల్ కొనిపెట్టుకోండి, ఒక అరగంట 45 నిమిషాలు రోజుకు ఎక్సర్సైజ్ చేయండి కంపల్సరీ ఏదో ఒక టైంలో. ఇకపోతే 80% ఆహారంలో బ్యాక్టీరియా కంపల్సరీ. బ్యాక్టీరియా ఉండాలి ఆహారంలో. ఏంటి? కొద్దిగా నిలవ పదార్థం. నిలవ పదార్థం అంటే ఏంటి? ఇప్పుడు మన చట్నీలు అంటే సారీ, అదే మన పికిల్స్, మన మాగాయి, తొక్కు పచ్చడి, ఇలాంటివి. మన మాగాయి, తొక్కు పచ్చడి, నిమ్మకాయ అంటే నిలవ ఉంచిన పచ్చళ్ళు ఉంటాయి చూసారా, వాటిల్లో బ్రహ్మాండమైన బ్యాక్టీరియా ఉంటాయండి. అది చాలా చాలా ముఖ్యం. రోజు కంపల్సరీగా కొంతైనా సరే పికిల్ వేసుకోండి. అంటే మన ఈ ఊరగాయలు తప్పకుండా వేసుకోండి. దాంతోపాటు పొద్దున్నే కొంతైనా చద్దన్నం తినండి, కొంతైనా చద్దన్నం తినండి చక్కగా. అంటే రాత్రి వండుకున్నది పొద్దున్న తినటమే, అంతకంటే ఏం లేదు. చద్దన్నం రకరకాలుగా చేస్తారు రకరకాల ఇళ్లలో, కంపల్సరీగా తినండి. దాని నిండా కూడా మనకు పనికొచ్చే బ్యాక్టీరియా ఉంటాయి. ఇకపోతే ఎప్పుడు వేడివేడిగా తినాలని మాత్రం ప్రయత్నించకండి. వేడివేడిగా అంటే వేడిగా అప్పుడే వండిన అన్నం తినేసేద్దాం అనే ప్రయత్నం తప్పండి, అది కొంచెం తగ్గించుకోండి. వేడివేడిగా తినేయడం, అది మొత్తం నోట్లో కాలేలాగా పెట్టడం, దాంట్లో ఏముంటాయండి బ్యాక్టీరియా? వేడివేడి అన్నంలో బ్యాక్టీరియాలా ఉంటాయి అది. అందుకని కొంచెం ఆలోచించండి, కొంచెం ఆలోచించండి. అలా ఆయన పాడైపోయిన అన్నాలు తినమని నేను అనట్లేదు. ఇంకో విషయం ఏంటంటే రైస్, గోధుమలు, చక్కెర, ఈ బెల్లం, చక్కెర నుంచి అది మన షుగర్ కేన్ నుంచి వచ్చే, అంటే ముఖ్యంగా మనకి ఈ చెరకు నుంచి వచ్చే ఏ బెల్లం అయినా సరే వద్దు. వరి, గోధుమ అంటే రైస్, వీటు, చక్కెర, జాగరి అంటే బెల్లం, అంటే చెరుకు నుంచి వచ్చే బెల్లం, ఇవన్నీ అవాయిడ్ చేయండి. చక్కగా మిల్లెట్స్లోకి వెళ్ళిపోండి, మిల్లెట్స్ డైట్లోకి షిఫ్ట్ అయిపోండి. మీరు కావలిస్తే ఒక పూట చక్కగా మిల్లెట్ చద్దన్నం, ముందు రోజు మిల్లెట్లు ఉడకబెట్టుకుని రాత్రి పొద్దున్నే 7, 7:30 కల్లా అందులో కాస్త మాగాయి, కొంచెం 2-3 చెంచాలు పెరుగు వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని తినండి. బోల్డ్ అంత గట్టమై పొద్దున్నే కడుపు నిండా బ్యాక్టీరియా, మనకి పనికొచ్చే బ్యాక్టీరియా ఏర్పడతాయి. మధ్యాహ్నం చక్కగా మిల్లెట్స్ తినండి. రాత్రికి కావలిస్తే మీరు ఏ అంటే ఈ ముఖ్యంగానండి నేను అంటే రాత్రి కూడా చక్కగా మిల్లెట్సే తినచ్చు. అంటే ఒకవేళ 3 పూట్ల మిల్లెట్స్ ఏం తింటాం అనుకుంటే రాత్రి ఏం చేస్తారంటే చక్కగా వీరికి షిఫ్ట్ అయిపోండి, శనగలు, పెసలు వీటికి షిఫ్ట్ అయిపోండి, వాటితో ఏమైనా చేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే హోల్ గ్రెయిన్ మాత్రం తినడం చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా సరే ఇప్పుడు చక్కగా పెసలు ఉన్నాయి, పెసలతో చక్కగా పొగి చేసుకుని పెసలు పొగి చేస్తుంటారు మన వాళ్ళు, చక్కగా టేస్టీగా తయారు చేస్తారు. అలాగే శనగలు, అలాగే రకరకాలండి, రకరకాలుగా చేసుకోవచ్చు. హోల్ గ్రెయిన్ అంటే దాన్ని హోల్ గ్రెయిన్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే పెసలు తిన్నారనుకోండి, కవర్తో పాటు తిన్నారనుకోండి, అలాగే కందులతో పాటు తిన్నారనుకోండి, అలాగే మీరు శనగలు పుగా అంటే పైన కవర్తో పాటు తిన్నారనుకోండి, బోల్డంత ఫైబర్. ఫైబర్ ఎప్పుడు ఆహారంతో పాటు తినాలండి, ట్రై చేయండి. రాత్రిపూట చక్కగా శనగలు పొగుసుకుని తింటాం, లేకపోతే పెసలు పొగుచుకుని తింటాం, ఇలా సరే, లేకపోతే పెసరట్టు మీ ఇష్టం, ఏమైనా చేసుకోండి. అలా మీరు ఏం చేస్తారంటే రైస్, గోధుమలు అవాయిడ్ చేయండి. ఎందుకంటే వీటిల్లో ఇవన్నీ బయట కోట్స్ తీసేసి ఉంటాయి, అంటే బయట కవరింగ్స్ అన్నీ తీసేసి ఉత్తి పిండి పదార్థం మాత్రమే లోపలికి వెళ్తుంది, ఫైబర్ వెళ్ళదు. జాగ్రత్త అండి, బ్యాక్టీరియా చాలా ఇంపార్టెంట్. మీరు రకరకాల బ్యాక్టీరియా మనకి ఒంట్లో ఉండాలి, అన్ని హెల్దీ బ్యాక్టీరియా ఉండాలి, ఆలోచించుకోండి, చాలా చాలా ముఖ్యం, వెరీ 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 ఇంపార్టెంట్. మీరు మంచి బ్యాక్టీరియా కనుక కడుపులో మెయింటైన్ చేస్తే అంటే సాధ్యం. అలాగే బటర్ మిల్క్, చక్కగా బటర్ మిల్క్ కూడా రోజుకి అట్లీస్ట్ 2 గ్లాసులు మంచి పల్చటి బటర్ మిల్క్ అయినా పర్వాలేదు, కొంచెం సాల్ట్ వేసుకుని, ఎండాకాలం చక్కటి కొంచెం సాల్ట్ వేసుకుని. అసలు ఈ సబ్జెక్ట్ గురించి, ఈ ఇన్ఫ్లమేషన్ అనే సబ్జెక్ట్ గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, ఈ మధ్య ఈ వారం 10 రోజుల్లో మాకు 3 నుంచి 4 కేసులు వచ్చాయండి. అందులో ఏంటంటే ఒక యంగ్ మేల్ 44-5 ఇయర్స్ ఉంటాయి ఆయనకి, 45 ఏళ్ళు ఉంటాయి ఆయనకి. స్ట్రోక్తో వచ్చాడు మా దగ్గరికి. స్ట్రోక్తో వచ్చాడు అంటే ఒకవైపు అంతా పారాలసిస్, మాట కూడా చాలా ముద్ద ముద్దగా వస్తుంది, స్ట్రోక్తో వచ్చాడు. వింత ఏంటంటే వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, ఆయన వైఫ్ ముగ్గురు ఆయనతో పాటు వచ్చారు. వీళ్ళ అమ్మగారు బాగున్నారు, వీళ్ళ నాన్నగారు బాగున్నారు, వాళ్ళిద్దరూ హెల్దీగా ఉన్నారు, వాళ్ళకి షుగరు, బీపీ వగైరా ఏమీ లేవు, వాళ్ళు యాక్టివ్గా ఉన్నారు. వాళ్ళ నాన్నగారికి సమ్ 72 అలా ఉంటుంది వయసు, 72, 73 ఉంటుంది. వాళ్ళ అమ్మగారు కూడా 70 దాటే ఉంటారు. అయితే 70, 75 అలా దాటే ఉంటారు. మొత్తం మీద వాళ్ళు 70, 80 మధ్యలో ఉన్నారు వాళ్ళ పేరెంట్స్. ఇతనికి 45 ఏళ్ళు, బాగానే ఉంది. ఇలాగే ఇంకో ఇద్దరు ముగ్గురు వచ్చారు. వాళ్ళందరూ కూడా బిలో 50, 50 ఏళ్ళ లోపల వాళ్ళే. వాళ్ళ అమ్మా నాన్న హెల్దీగానే ఉన్నారు, వాళ్ళ అమ్మా నాన్న హెల్దీగా ఉన్నారు. ఇంకో ఆయన వచ్చింది, ఇంకో పేషెంట్ వచ్చింది హార్ట్ అటాక్తో సడన్గా ఒక్కసారిగా చెస్ట్ పెయిన్ వచ్చి ఆయన కూర్చుండిపోయారు. వెంటనే హాస్పిటల్ తీసుకొచ్చారు. ఆయన మేము ఇనీషియల్ కేర్ ఇచ్చి వెంటనే కార్డియాలజిస్ట్ దగ్గరికి పంపించాం, స్టెంట్ వేశారు, అంతా బాగా అయిపోయింది. వాళ్ళ పేరెంట్స్ ఇద్దరికి ఏ సమస్యలు లేవు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఏదో షుగర్, బీపీ కొంత ఉన్నా వాళ్ళ పేరెంట్స్ బ్రహ్మాండంగా ఉన్నారు. ఇకపోతే ఇంకొక పేషెంట్ చెప్పాను కదండి, కాలు మొత్తం పులిపోయింది, గ్యాంగ్రీన్, కాలికి గ్యాంగ్రీన్, హై షుగరు, కాలికి గ్యాంగ్రీన్. ఈ పేషెంట్ విషయంలో కూడా ఇతను కూడా 52 ఏళ్ళు అతను, వాళ్ళ పేరెంట్స్ ఇంకా బతికే ఉన్నారు, వాళ్ళ ఫాదర్ మదర్ బతికే ఉన్నారు. వాళ్ళు ఎంతో అంతో యాక్టివ్, హాస్పిటల్కి ఒకసారి చూడడానికి కూడా వచ్చారు. వాళ్ళ దగ్గర దగ్గర 80, దగ్గర దగ్గర 80 దగ్గర ఉన్నారు ఇద్దరు. బట్ ఒకసారి ఇతన్ని చూడడానికి హాస్పిటల్కి వచ్చారు, వాళ్ళు కూడా పర్లేదు, వాళ్ళకు కూడా పెద్ద చెప్పుకోదగ్గ సమస్యలు ఏమీ లేవు, ఏదో చిన్న చిన్న షుగర్లు బీపీలు ఉన్నాయి. ఓకే, దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, పేరెంట్స్ బాగున్నారు, పేరెంట్స్ బాగానే ఉన్నారు, పిల్లలకి ఎందుకు వస్తున్నాయి సమస్యలు అంటానికి ముఖ్యమైన కారణం ఇన్ఫ్లమేషన్ అండి. ఇన్ఫ్లమేషన్ అండి అంటే మనం తినే ఆహారంలో తేడా. ఒకప్పుడు వాళ్ళు ఏంటి, చద్దన్నాలు తినేవారు, ఇంకోటి కొంచెం ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకునేవారు, అంటే మిగల ముగ్గిన పళ్ళు, బాగా ముగ్గిన పళ్ళు. బాగా ముగ్గిన పళ్ళల్లో కూడా విపరీతమైన మంచి బ్యాక్టీరియా ఉంటాయండి. బాగా ముగ్గిన పళ్ళు అంటే కుళ్ళిపోయిన పళ్ళు కాదు, బాగా ముగ్గిన పళ్ళు. ఓకే, అలాగే అంటే అరటి పళ్ళు కానీ ఏ పండు అయినా సరే బాగా ముగ్గిన పండులో బ్యాక్టీరియా బాగా ఉంటాయి. అసలు ముగ్గడానికి ముఖ్యమైన కారణమే బ్యాక్టీరియా వగైరా ఉండడం వలన ముగ్గుతాయి. సో ఇవన్నీ ఇంపార్టెంట్. సో నేను చెప్పేది ఏంటి అంటే, ఈ హెరిడిటరీ మాత్రమే కాదు, పేరెంట్స్ బాగున్నారు పిల్లలకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ కేవలం హెరిడిటరీ ఫ్యాక్టర్స్ మాత్రమే కాదు, హెరిడిటరీ ప్రతిదీ హెరిడిటరీ అని తీసి పారేయకూడదు. హెరిడిటరీ ఫ్యాక్టర్స్ పనిచేస్తాయి, డెఫినెట్గా ఉంటుంది. ఒక 30% 40% హెరిడిటరీ ఫ్యాక్టర్స్ అయితే తర్వాత మనం డిసీజ్ మోడిఫికేషన్ అంటే మనం మన తినే ఆహారాన్ని బట్టి, చేసే ఎక్సర్సైజ్ని బట్టి, మన చుట్టుపక్కల ఎన్వైరాన్ని బట్టి చాలా జబ్బులు వస్తూ ఉంటాయి. సో ఇన్ఫ్లమేషన్ అనేది అక్కడ గట్టిగా పనిచేస్తుంది. సో 80% మనం డైట్ మీద ఆధారపడాలి, 20% ఎక్సర్సైజ్ మీద ఆధారపడాలి. ముఖ్యంగా ఫైబర్ రిచ్ డైట్స్ తీసుకోవాలి, ఫైబర్ రిచ్ డైట్స్ తీసుకోవాలి. సాధ్యమైనంత వరకు కొంచెం సలాడ్స్, రా ఫుడ్స్ కూడా తీసుకుంటూ ఉండండి. డైలీ కొంత వెజిటబుల్, రా వెజిటబుల్ అనేది ఇంట్లో, అంటే మనం కొంచెం ఉడకబెట్టని వెజిటబుల్స్ కూడా తీసుకుంటే మంచిది. కీరా అలాంటివి తీసుకుంటే మంచిది. దాంతోపాటు ఒక బాగా పండిన పండు ఏదో ఒకటి, ఒక అరటి పండు, ఒక మామిడి పండు, ఏదో రోజుకొక పండు. దాంతోపాటు చెప్పాను కదండి, మిల్లెట్ డైట్, 80% డైట్ మీద ఆధారపడండి, 20% మనం ఎక్సర్సైజ్ మీద ఆధారపడితే ఆటోమేటిక్గా ఇవన్నీ క్లియర్ అవుతాయి.